యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబము ఏలూరు అగ్రహారం వాస్తవ్యులు శ్రీ డివి అప్పారావు గారు, శ్రీమతి సుశీల గారు, కుమారుడు శ్రీ రవి మణికాంత్, కుమార్తె శ్రీహరణి, తల్లి రామలక్ష్మి గారు, మేనత్త గారు బాజేశ్వరి గారు సహకారం ఇస్తున్నారు. డివి అప్పారావు గారు, సుశీల గారులకు కృతజ్ఞతలు. మణికాంత్, హరణి గారులను ప్రభు దీవించాలని ప్రార్థిద్దాం. రామలక్ష్మి, బాజేశ్వరి గారికి కృతజ్ఞతలు. ప్రార్థించుకుని వాక్యాన్ని ప్రారంభిద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. అప్పారావు గారు, సుశీల గారి కుటుంబాన్ని, వారి బిడ్డలను, కుటుంబ సభ్యులను దీవించుము. ఎపిసోడ్ సహకారం ఇచ్చినందున కలుగు ఫలము వారికి అనుగ్రహించుము. నేటి వాక్య ధ్యానం ద్వారా మాతో మాట్లాడము. యేసు నామమున వేడుతున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో నుండి సామెతల గ్రంథము మొదటి అధ్యాయములోని వాక్య భాగాన్ని ధ్యానిద్దాం. మీ ఎదుట మొదటి అధ్యాయాన్ని ఉంచుకోండి. గత రాత్రి నాలుగు వచనాలు మనం చూసాం. సామెతలు ప్రాధాన్యత ఏమిటి, ఎందుకు సామెతల గ్రంథం ఇవ్వబడింది, సామెతల వలన ప్రయోజనం ఏమిటి అనేది ప్రప్రథమంగానే తెలియచేశాడు. జ్ఞానాన్ని అభ్యసించటానికి, ఉపదేశాన్ని అభ్యసించటానికి, వివేకమును గ్రహించుటకు, నీతి, న్యాయము, యథార్థత అను మూడింటిని అనుసరించుట యందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశం పొందటానికి, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకు, యవనస్తులకు తెలివి వివేచన కలిగించుటకు తగిన సామెతలు. సామెతల వల్ల ఏం దొరుకుతుంది అంటే జ్ఞానం దొరుకుతుంది, ఉపదేశం దొరుకుతుంది, వివేకం దొరుకుతుంది, నీతిని గుర్చిన ఉపదేశం, న్యాయాన్ని గుర్చిన ఉపదేశం, యథార్థతను గూర్చిన ఉపదేశం, బుద్ధిని గూర్చిన ఉపదేశం, యవనస్తులకు తెలివి వివేచన ఎలా కలుగుతాయో ఇవన్నీ కూడా తెలియచేసేది సామెతలు.
ఇంత ప్రాఫిటబుల్ బుక్ ఇంకోటి లేదనుకోవచ్చు. సామెతల గ్రంథం అంత లాభదాయకం మరొకటి లేదు. తెలిసి ఉన్న జ్ఞానం, విజ్ఞానం జీవితంలో అమలు చేయుట నేర్చుకోవటం బుద్ధి, విజ్డమ్. దేవుని యొక్క బిడ్డలు వారి జీవిత కాలంలో విజయవంతమైన భక్తి జీవితాన్ని కొనసాగించుకోవటానికి ఈ యొక్క సామెతలు ఉపయోగపడతాయి. అభ్యసించుటకు, గ్రహించుటకు అనే పదాలు చాలా ప్రాముఖ్యమైన పదాలు. ప్రతి మానవుడు అభ్యసించాలి, నేర్చుకోవాలి. విద్య లేనివాడు వింత పశువు అని పిలిచారు. అందుకే వాడికి గ్రహింపు ఉండదు, ఆలోచనలో ఎదుగడు, పరిస్థితులను వివేచించుటలో వెనకబడిపోతాడు. అందుకే ఈ సామెతల గ్రంథంలో వ్రాసిన ఐదు వందల అరవై సామెతలు జీవితానికి శోభను, క్షేమాన్ని ఇచ్చేవిగా ఉంటాయి. జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకు, జ్ఞానము లేని వారు దేవుని వాక్యము చేత బుద్ధిని సంపాదించుకుంటారు. ఈ సామెతల్లో అటువంటి బుద్ధిని వసగే పద్ధతి ఉన్నది. యవనస్తులకు తెలివి, వివేచన పుడుతుంది. ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఎప్పుడు ఏ సమయంలో దేనిని చేయాలి, ఎందుకు చేయాలి, వేటికి దూరంగా ఉండాలి, ఇవి తెలుసుకోకపోతే జీవితం యొక్క పరమార్థం పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. అందుకే ఈ సామెతలు ప్రతి మానవుని జీవితానికి అత్యవసరం. జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకుంటాడు. వివేకం కలిగిన వాడు ఆలకించి నీతి సూత్రాలను సంపాదించుకుంటాడు. చూస్తున్నారా? జ్ఞానము గలవాడు విన్నప్పుడు పాండిత్యం వృద్ధి చేసుకుంటాడు. జ్ఞానము గలవాడు ఎవరు? వినిన దానిని వివేచించుకుని తరువాత తాను ఏం చేయాలో నిర్ణయించుకునేవాడే జ్ఞానం గలవాడు. పాండిత్యం వృద్ధి చేసుకోవాలి అనే జ్ఞానం ఎవరికి ఉంటుందో వారే నిజమైన జ్ఞానం గలవాడు.
చూడండి, ఒకే బైబిల్, వేలాది మంది బోధకులు ఉన్నారు. కానీ ఆ బైబిల్ని వృద్ధి చేసుకోవాలి. దానిలో పాండిత్యాన్ని, దానిలో ఉన్నటువంటి అంశాలను, దానిలో ఉన్న పుస్తకాలను, దానిలో ఉన్న పఠనాలు, పరిస్థితులు, ప్రభావాలు, కల్చర్, ఇవన్నీ కూడా పాండిత్యం వృద్ధి చేసుకుంటే, ఒక్కొక్కరు బైబిల్ నుంచి మాట్లాడుతుంటే అలా వింటూ ఉంటాం. కొందరు మాట్లాడుతుంటే విసుగొస్తుంది. బైబిల్ని తీసుకుంటాడు కానీ బైబిల్ నుంచి మాట్లాడు, విడిచి వెళ్ళిపోతాడు. డిఎల్ మూడీ భక్తుడు రెండు వందల పర్యాయాలు బైబిల్ గ్రంథాన్ని చదివి ముగించాడు. ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి బైబిల్ని రిఫర్ చేసుకునేవాడట. ఎట్లాంటి పాండిత్యం వృద్ధి అయింది ఆయనకి. చార్లెస్ స్పర్జన్ కూడా అంతే, తాను వాక్యాన్ని వృద్ధి చేసుకున్నాడు. అలాగనే ఎవరైతే వాక్యాన్ని వృద్ధి చేసుకుంటారో వారే రాణించారు. అలా డిఫరెంట్ ఫీల్డ్స్లో, ఎవరి ఫీల్డ్లో వాళ్ళు, ఎడ్యుకేషన్లో, ఇతర విభాగాల్లో, ఎవరి విభాగాల్లో ఎవరు జ్ఞానాన్ని వాళ్ళు వృద్ధి చేసుకుంటే వారు ఉనికి కలిగి ఉంటారు, అభివృద్ధిలోకి వస్తారు. వివేకం గలవాడు నీతి సూత్రాలు సంపాదించుకుంటాడు. వివేకం గలవాడు ఆలకించి దీనిలో నీతి ఏమిటి అనేది గ్రహిస్తాడు, సంపాదించుకుంటాడు. వీటి చేత సామెతలను, భావసూచక విషయాలను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢవాక్యాలను జనులు గ్రహిస్తారు. జ్ఞానులు చెప్పిన మాటలలోని గూఢవాక్యాలను గ్రహించటానికి సామెతల గ్రంథం సులువుగా ఉపయోగపడుతోంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరిస్తారు. ఇదే కీవర్స్ ఇందులో. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, తెలివికి మూలము. మూర్ఖులు జ్ఞానాన్ని, ఉపదేశాన్ని తిరస్కరిస్తారు. చాలామంది మూర్ఖుల్లా ఉంటున్నారు. చదువుకున్న వాళ్ళల్లో, ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళల్లో, పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళల్లో, పదవుల్లో ఉన్న వాళ్ళల్లో వారి ఆలోచన సరళి వికసించకపోవటాన్ని బట్టి మూర్ఖంగా ఉంటున్నారు. ఎందుకు వారి ఆలోచన సరళి వికసించదు? వారి అంతరంగంలో ఉన్న సమస్య.
వారికి ఉన్నటువంటి ఇంటర్నల్ క్యారెక్టర్ను బట్టి, వారి జడ్జిమెంట్స్ని బట్టి వారి జీవితం ఆ విధంగా అయిపోతుంది. మూర్ఖులు జ్ఞానాన్ని తిరస్కరిస్తారు, ఉపదేశాన్ని తిరస్కరిస్తారు. దేవుని పిల్లలు చెప్పిన దానిని మూర్ఖులు తిరస్కరిస్తారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండిన వారు తెలివిని ఆధారం చేసుకుంటారు, తెలివిని సంపాదించుకుంటారు. తెలివికి మూలం దేవుని యందలి భయభక్తులే, జ్ఞానానికి మూలం దేవుని యందు భయభక్తులు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు పాపమును ద్వేషిస్తాడు. పాపము చేయకపోతే అసలు సమస్య ఉంది. నీతిమంతుడు సింహము వలె ధైర్యంగా ఉంటాడు అని రాశాడు. నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉంటాడు, ఏమాత్రం భయపడడు. సోదరుడా, సోదరి, ఈనాడు ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి లోకంలో? భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఉన్న చట్టాలు నేరస్తులను శిక్షించడానికి సరిపోవటం లేదు. చట్టాల్లో ఉన్న కొన్ని విధానాలు, రిలాక్సేషన్స్ నేరస్తులు తప్పించుకునేట్లుగా, భయం లేనట్లుగా చేసేస్తున్నాయి. కారణం దేవుని యందు వారికి భయభక్తులు లేకపోవటం. చూడండి, దేవుడు మనకిచ్చిన జీవితం ఇతరులకు అసౌకర్యాన్ని కలిగించేదిగా ఉండకూడదు. అదే తెలివంటే. మనకు మన జీవితం ప్రయోజనకరంగా ఉండటం మాత్రమే కాదు, ఇతరులకు అభ్యంతరకరంగా ఉండకుండా కాపాడుకోవటానికి గాను దేవుని యందు భయభక్తులు మనకు తప్పకుండా కావాలి. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకించు, నీ తల్లి చెప్పిన బోధను త్రోసివేయకుము. సామెతల గ్రంథం ప్రారంభంలోనే సొలొమోను గారు తన తండ్రిని తన తల్లిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆ సందేశం అనుభవపూర్వకంగా సమాజానికి ఇస్తున్నాడు, యువతకి ఇస్తున్నాడు. నీ తండ్రి ఉపదేశం, నీ తల్లి బోధ. తాను ఒక ఫాదర్ మైండ్తో మాట్లాడుతున్నాడు. యువతను తన కుమారులుగా చేసి మాట్లాడుతున్నాడు. తండ్రి యొక్క ఉపదేశం ఉన్నతమైన ఉపదేశం. ఏ తండ్రి తన కుమారునికి చెడ్డ సలహా ఇవ్వడు, మంచి సలహా ఇస్తాడు.
చూడండి, ఏ తల్లి తన బిడ్డను భ్రష్టుడు కావాలని కోరుకోదు, మంచి బోధ చేస్తుంది. కనుక ఉపదేశం దగ్గరకు వచ్చేటప్పటికీ తండ్రి ఉపదేశం, తల్లి బోధ, ఈ రెండింటినీ కూడా విడవవద్దు, త్రోసివేయవద్దు. ఆనర్ చేయి, ఆలకించు, ఆనర్ చేయి, గౌరవించు, పాటించు అని చెబుతున్నాడు. యువత మొట్టమొదట తిరుగుబాటు చేసేదే తల్లిదండ్రులకు. బాల్యము నుండి యవన కాలంలోనికి వెళ్ళిన వారికి అప్పుడప్పుడే కొన్ని అభిప్రాయాలు, కొన్ని ఇష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ అభిప్రాయాలు, వాటి మూలాలు, వాటి పర్యవసానాలు యువతకు తెలియదు. కానీ అసంపూర్ణ జ్ఞానంతో ఆలోచించబట్టి అవే నిజమనుకుంటారు. అట్లాంటి సందర్భాల్లో తండ్రి యొక్క ఉపదేశం చాలా గొప్పగా పనిచేస్తుంది. దావీదు సొలొమోనును పిలిచి తెలియచేసిన ఉపదేశం అతని జీవితకాలం ఎలా గుర్తుపెట్టుకున్నాడు. దానితో తన జీవితాన్ని కంపేర్ చేసుకున్నాడు. నీ తండ్రి ఉపదేశం నీకెప్పుడు కూడా మంచిది, నీ తల్లి యొక్క బోధ నువ్వు తిరస్కరించేది కాదు. ఈనాడు యవన బిడ్డలు క్రైస్తవ కుటుంబాల్లో తల్లిదండ్రుల యొక్క బోధకు, ఉపదేశానికి ఎంత మట్టుకు విధేయత చూపిస్తున్నారు? తల్లి తండ్రి మించి నీ యోగక్షేమాలు చూచేవారు మరొకరు ఉండరు. ఇది నువ్వు మర్చిపోకూడదు. తల్లి తండ్రి యువత యొక్క యోగక్షేమాలు ఆలోచిస్తారు. వారు తినకపోయినా తన బిడ్డలు తినాలని చూస్తారు. తాము చదువుకోకపోయినా తమ బిడ్డలు చదువుకోవాలని ఆశిస్తారు. తాము ఆర్థికంగా స్థిరపడకపోయినా తమ బిడ్డలు ఉన్నతంగా స్థిరపడాలని కోరుకుంటారు. వారి సుఖాన్ని కోరి వారి కొరకు జీవితాలు త్యాగం చేసే తల్లిదండ్రులే. కనుక తండ్రి యొక్క ఉపదేశం ఏ కుమారుడు నిర్లక్ష్యం చేసినా అతడు సమస్యల్లో పడతాడు. తల్లి యొక్క బోధ ఏ కుమారుడు కుమార్తె త్రోసివేసిన అగ్నిగుండపు సమస్యల్లో పడిపోతారు. ఇది వాస్తవం. నీ తలకు సొగసైన మాలికగా ఉంటాయి, నీ కంఠానికి హారంగా ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క ఉపదేశం ఎలా ఉంటుందట? సొగసైన మాలిక, కంఠానికి హారం.
బోసి కంఠం, హారం కలిగిన కంఠం, రెండింటికి ఎంత వ్యత్యాసం ఉంటుంది? ఒక కంఠమునకు అంటే మెడకు, కంఠాన్ని అంటే మెడ, ఒక కాస్ట్లీయెస్ట్ చాలా ఖరీదైనటువంటి హారం, ఒక వజ్రాల హారం కంఠానికి తగిలిస్తే అదెంత సొగసుగా ఉంటుంది, అందంగా ఉంటుంది. బోసి మెడ ఎట్లా ఉంటుంది? కనుక అది బయటికి కనబడుతుంది, అది విలువ కలిగిందిగా కనబడుతుంది, అందమైనదిగా కనబడుతుంది హారం. అలాగే నువ్వు తల్లిదండ్రుల యొక్క బోధ ఉపదేశాలు వింటుంటే సమాజానికి నీ మెడ అంటే నీ బతుకు విలువ కలిగిన దర్శనం ఇస్తుంది. నీ తలకు సొగసైన మాలిక, చక్కటి నడికట్టు వంటిది, తలకు కట్టబడిన మాలికగా ఉంటుంది, బోడి తల ఉండదు. అంటే ఉపదేశము ఒక అద్భుతమైనటువంటి స్థాయిలో వారి జీవితాల్లో కనిపించి తీరుతుంది ఇతరులకి. తల్లిదండ్రుల ఉపదేశాన్ని స్వీకరించాడు ఈ బిడ్డ అనేది అతని యొక్క లైఫ్ చూస్తే అర్థమైపోతుంది. కనుక తల్లిదండ్రులు కూడాను ఉపదేశం చేయాలి, బోధ చేయాలి అనేది కూడా నేర్చుకోవాలి. ప్రభువు యొక్క కక్షలోను బోధలోను వారిని పెంచండి, వారికి కోపం రేపొద్దు తల్లిదండ్రులారా అని చెప్పి బిడ్డల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎఫెసీ పత్రికలో ఆరో అధ్యాయంలో పౌలు గారు హెచ్చరిక చేశాడు. కొందరు అనవసరపు భయాందోళనలు పిల్లల మీద రుద్దేస్తుంటారు. వారిని ఎదగనివ్వాలి. సమాజంలో వాళ్ళు రాణించాలంటే బిడ్డలు స్వేచ్ఛ మరియు అవగాహన పరిపూర్ణంగా పొందే అవకాశాలు ఉండేట్లు వారికి ఎదుగుదలనివ్వాలి. ఏదో ఒక బుట్టలో పెట్టి పెంచినట్టుగా పెంచకూడదు. చాలా ప్రొటెక్టెడ్గా పెంచడానికి ప్రయత్నం చేస్తాం మనం మన పిల్లల్ని. వాళ్ళు సమాజంలోకి వెళ్ళి బతకాలి రేపు. కనుక అలా బ్రతకటానికి అనుకూలమైనటువంటి విధానంలో ఒక పక్షిరాజు ఏ విధంగా ఆకాశానికి ఎగిసి తన కార్యక్రమాన్ని చేసుకోగలుగుతుందో అట్లాంటి ట్రైనింగ్ బోధ ద్వారా బిడ్డలకు ఇవ్వగలగాలి. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపించగా ఒప్పుకొనవద్దు, మాతో కూడా రమ్ము, మనం ప్రాణం తీయటానికి పొంచి ఉందాం, నిర్దోషి ఒకటి పట్టుకుంటానే దాగి ఉందాం, పాతాళం మనుషులు మృంగివేయనట్లు వారిని జీవంతోనే మృంగేద్దాం, సమాధులను దిగువారు మింగబడినట్లు వారు పూర్ణ బలముతో ఉండగా వారిని మనం మింగివేద్దాం, రమ్ము అని వారు చెప్పినప్పుడు ఒప్పకము.
క్రిమినల్స్ సమాజంలో ఉన్నారు, చెడ్డవారు. వారు ఐడియాలజీ ఎట్లా ఉంటుందంటే ఎంతవరకు ఇతరులను నాశనం చేసేద్దాం, ఇతరుల ప్రాణం తెద్దాం, ఇతరులను దోచుకుందాం, ఇతరుల సొమ్ము మింగేద్దాం, ఏదో ఒకటి చేద్దాం వాళ్ళని రా అని చెప్పి పిలుస్తూ ఉంటారట. అట్లాంటి వారు పిలిచినప్పుడు నువ్వు వెళ్ళిపోవద్దు, ఒప్పుకోవద్దు అన్నాడు. Don't involve in criminal actions. నేర ప్రవృత్తితో కూడినటువంటి వ్యక్తులు నీ చుట్టూ ఉంటారు, జాగ్రత్త కుమారుడా. యవనస్తుడు గనక నీ మీద ఆ ట్రాప్ వేయటానికి అపవాది ప్రయత్నిస్తాడు. అప్పుడు జాగ్రత్తగా ఉండు, నేరస్తుడిగా మారబాకు. ఇవాళ ఎంతోమంది నేరస్తులు అయిపోతున్నారు. పట్టుబడితేనే నేరస్తులు అనుకోకండి, పట్టుబడకపోయినా నేరస్తులే, పట్టుబడకపోయినా నేరస్తులే. నేరం చేసిన వాడు నేరస్తుడే అంతే. దొరికాడు దొరకలేదనే తర్వాత సంగతి. ఆ యాటిట్యూడ్తో పోతూ ఉంటే ఏదో ఒక రోజున చట్టానికి దొరుకుతాడు. ఎక్కడ తప్పించుకుంటున్నావు అని అనుకున్నా ఏదో ఒక రోజున దొరికేస్తాడు. ఎటువంటి ప్రమాదకరమైన మాటలు ఇవి. పాపులట కుమారుని పిలుస్తున్నారట ఒప్పుకోమని. దేనికి? రా, మాతో కూడా రా, మనం ప్రాణాలు తెద్దాం, పొంచి ఉందాం, దాగి ఉందాం, సమాధిలోనికి వాడిని దిగేటట్టు మనం చేసేద్దాం, వాడిని మృంగేద్దాం అని వాళ్ళు నిన్ను పిలిచినప్పుడు don't accept, వారికి ఒప్పుకోవద్దు. సాధారణంగా యువతకి ఒక విధమైన హీరో వర్షిప్ ఉంటుంది. అందుకనే ఇవాళ యువతను మీరు చూడండి, పెడదారులు పడటానికి కారణము వారి యవన కాలంలో ఉన్నటువంటి ఇచ్ఛ. వారు ఈజీగా అట్రాక్ట్ అవుతారు ఈవిల్ సైడ్, చెడు వైపు వారు త్వరగా వెళ్ళిపోతారు. ఎందుకంటే వారికి వచ్చే ప్రమాదం తెలియదు. కాబట్టి యవనస్తులారా, మీరు ఈ క్రిమినల్ క్రిమినల్ యాక్షన్స్ కొరకు ఇన్విటేషన్ రిజెక్ట్ చేయండి. ఎవరైనా మిమ్మల్ని ఇలా ప్రోత్సహించి ఆహ్వానమిస్తుంటే వాటిని తిరస్కరించండి నాయనలారా అని చెబుతున్నాడు. అలా చేయటం ద్వారా పలు విధములైన మంచి సొత్తులు దొరుకుతాయి. మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకుందాం. నీవు మాతో పాలివాడవై ఉంటే మనందరికీ ఒకే సంచి ఉంటుంది అని నీతో చెబుతాడు. కుమారుడా, నీవు వారి మార్గాన పోవద్దు, వారి త్రోవల గుండా నీ పాదం వెనక్కి తీసుకో, వారి త్రోవల్లో నువ్వు నడవకుండా నీ పాదం వెనక్కి లాక్కో అన్నాడు.
స్నేహితులలోనే ఇటువంటి పరిస్థితులు వస్తాయి. చూడండి, ఎంతమంది కిడ్నాపులు చేస్తున్నారు, బ్లాక్మెయిలింగ్స్ చేస్తున్నారు, డబ్బు ఈజీగా తీసుకుని పోవటం కోసం, మనీ మేకింగ్ కోసం ఎన్నో నేరపరమైనటువంటి ప్రవృత్తులు ప్రదర్శిస్తున్నారు. దోచుకోవచ్చు, డబ్బు వస్తుంది, మనం ప్లెంటీ ఆఫ్ మనీ కలిగి ఉంటాం, కష్టపడకుండా డబ్బు వచ్చేస్తుంది ఇలా బెదిరింపుల ద్వారా అని చెప్పి చెబుతారు. అట్లాంటప్పుడు నువ్వు ఒప్పుకోవద్దు అన్నాడు. యువత తన జీవిత స్థిరత కొరకు, ఆర్థిక స్థిరత కొరకు ప్రయత్నం చేస్తుంటారు. సాధారణమైనది. యువత ఎప్పుడూ కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడి తల్లిదండ్రులను సంతోషపెట్టడానికి, పోషించడానికి పని కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. అలా పని కొరకు ఎదురు చూస్తున్నప్పుడే ఈ ప్రమాదం వచ్చేది. నీకు బోల్డు డబ్బు ఉచితంగా దొరుకుతుంది, మనందరం కలిసి డబ్బు పంచుకోవచ్చు, దోపుడు సొమ్ము ఇళ్లలో పెట్టుకుని దాచుకోవచ్చు. అలా పర్వర్షన్, డైవర్షన్ రెండు నీ జీవితంలో అపవాది ప్రవేశపెడతాడు. అటువంటి మార్గాన్ని పోవద్దు. అలాంటి వారి త్రోవలో నీ నడకను ఉంటే వెనక్కి తీసుకో. సహోదరుడా, సహోదరి, చాలామంది యవనస్తులు దోపుడు సొమ్ము కొరకు ఎగబడి జీవితాలు పాడు చేసుకున్నారు. యవన కన్యకలు వారి జీవితాలు పాడు చేసుకున్నారు, శరీరాలు మలినం చేసుకున్నారు. కీడు చేయుటకు వారి పాదాలు పరిగెత్తుతాయి, నరహత్య చేయుటకు వారు త్వరపడతారు. పక్షి చూస్తుండగా వలవేయుట వ్యర్థం, వారు సర్వనాశనానికి పొంచి ఉన్నారు. తమ్మును తామే పట్టుకొనుటకై దాగి ఉందురు. ఆశాపాతకులందరికీ అదే గతి, దానిని స్వీకరించు వారి ప్రాణం తీస్తుంది. చూడండి, ఇలాంటి వారు ఒక దినాన తమ ప్రాణం పోగొట్టుకుంటారు. ఎంతోమంది ఇట్లా అర్ధాయుష్కులుగా చనిపోయినటువంటి నేరస్తులైన వారు ఉన్నారు. ఎందుకు సొలొమోను గారు ప్రప్రథమంగానే నేరాన్ని గురించి మాట్లాడుతున్నాడు, ఘోరాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి, వారి జీవితంలో నీతి ద్వారా ఎదగాలి, పరిశుద్ధత ద్వారా ఎదగాలి, సత్యమును అనుసరించి అభివృద్ధిలోకి రావాలే తప్ప పాపమును ఆధారం చేసుకుని, హత్యను ఆధారం చేసుకుని, దోపిడీని ఆధారం చేసుకుని, కీడును ఆధారం చేసుకుని అభివృద్ధిలోకి రావాలనుకునేటువంటి ఆకాంక్ష వారి ప్రాణాన్నే తీస్తుంది, వారి ప్రాణాన్నే తీస్తుంది. ఇది వారు గుర్తెరగాలి.
జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది, గొప్ప సందడి గల స్థలాల్లో ప్రకటన చేస్తోంది, పురద్వారములలో పట్టణాల్లో జ్ఞానం ప్రకటించు ప్రచురించుచు తెలియజేస్తోంది. జ్ఞానము లేని వారులారా మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండగోరుదురు? అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాసం చేస్తూ ఉందురు, ఆనందించుదురు? బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళు జ్ఞానం అసహించుకుందురు? నా గద్దింపు విని తిరగండి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశం మీకు తెలుపుతాను. నేను పిలువగా మీరు వినకపోతిరి, నేను చేయి చాపగా ఎవరును లక్ష్య పెట్టకపోతిరి. నేను చెప్పిన బోధ ఏమియో మీరు వినక తోసివేసిదిరి, నేను గద్దింపగా మీరు లోబడకపోతిరి. మీకు అపాయం కలిగినప్పుడు నేను నవ్వుతానన్నాడు. ఈ వచనాలు మనం చూస్తుంటే జ్ఞానము వీధుల్లో కేకలేస్తోంది, సంత వీధుల్లో కేకలేస్తుంది, బిగ్గరగా చెబుతుంది. అంటే ఏమిటి, ఏమని చెబుతోంది? జ్ఞానము లేని వారులారా, అపహాసకులారా, బుద్ధిహీనులారా, ఎన్నాళ్ళు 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 అపహాస్యం, ఎన్నాళ్ళు జ్ఞానము లేని వారు ఉంటారు, ఎన్నాళ్ళు వివేకశూన్యులుగా ఉంటారు, ఎంతకాలము మీ జీవితంలో గతించిన కాలమే చాలును. జ్ఞానము లేనివాడు, బుద్ధి లేనటువంటి కుమారుడు, బుద్ధి లేనటువంటి కుమారుడు తన తండ్రికి తన తల్లికి దుఃఖాన్ని పుట్టిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులకు దుఃఖాన్ని పుట్టిస్తాడు. అందుకని అడుగుతుందో దేవుని వాక్యము, ఎంతకాలము, ఎన్నాళ్ళ మట్టుకు గతించిన కీడు కొరకు గతించిన కాలం చాలు. చేయి చాపి ఆయన పిలిచినప్పుడు లక్ష్య పెట్టట్లేదట, పిలుస్తున్నప్పుడు వినకపోతున్నారట, బోధన తోసేస్తున్నారట, గద్దిస్తే లోబడటం లేదట. గద్దింపుకు లోబడిన వారు, ప్రియ సహోదరుడా సహోదరి, గద్దింపునకు లోబడకపోవుట మన జీవితాలకు ప్రమాదమే. దేవుని వాక్యమునకు లోబడకపోవుట యవనస్తులకు ప్రమాదమే. బుద్ధిహీనతతో అపహాస్యముతో జీవితాన్ని కొనసాగించుట, పాపమును అసహించుకొనక దాని యందు ఆనందించుట వారి జీవితాలకు ప్రమాదమే. ప్రమాదంలో ఉందామా? సామెతలు అందుకే చెబుతున్నాడు, ప్రమాదంలో ఎంతకాలం ఉంటావు, వెలుపటికి రమ్మన్నాడు. దేవుని తెలుసుకోమన్నాడు, దేవుని యొద్దకు రమ్మన్నాడు.
ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయతో ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇస్తున్న కుటుంబం ఏలూరు అగ్రహారం వాస్తవ్యులు శ్రీ డివి అప్పారావు గారు, సుశీల గారు, కుమారుడు శ్రీ రవి మణికాంత్, కుమార్తె శ్రీ హరణి, తల్లి మేనత్త గారు రామలక్ష్మి బాజేశ్వరి గారు. అప్పారావు గారు, సుశీల గారులకు ధన్యవాదాలు. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ముగించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. ఎపిసోడ్ సహకారి దినం లేరనుకున్నాం, కానీ మీరు పంపించారు. మీ కృతజ్ఞతలు. మీ మేలు మరువలేనిది, మీ తలంపులు అపారమైనవి. అప్పారావు గారి కుటుంబానికి దీవెన దయచేయము. మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.